హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో చిట్టి ముత్యాలతో చికెన్ పులావ్ తయారీ విధానం చూద్దామండి. రెగ్యులర్గా మనము ఈ బాస్మతి రైస్ తోటి దమ్ బిర్యానీ, బిర్యానీస్ ఇలాగ చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలాగా చిట్టి ముత్యాలతోటి అయితే చికెన్ పులావ్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, chicken ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. నేను చెప్పిన ఈ టిప్స్ తోటి అలాగే నేను చెప్పిన ఈ మసాలా పొడితోటి మీరు ఒకసారి దీన్ని ట్రై చేశారా, ప్రతి సండే కూడా ఇదే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఫస్ట్ 1 కేజీ వరకు chicken తీసుకున్నానండి. శుభ్రంగా నీచు వాసన పోయేంత వరకు చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఈ 1 కేజీ చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇలాగ చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు కమ్మటి పెరుగు వేసుకోండి. పులిసిన పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగుని ఒక కప్పు వరకు వేసేసుకొని chicken ముక్కలకి చక్కగా పట్టించండి. ఇలా chicken ముక్కలకు బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి కనీసము గంట పాటైనా దీన్ని పక్కన పెట్టేసేయండి. లేదు అంటే ముందు రోజు నైట్ తెచ్చుకున్నారనుకోండి, కొంచెం సాల్ట్ వాటర్లో వేసి పెట్టారా చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉడుకుతుంది. మీరు అప్పటికప్పుడు చేసుకునేటట్లయితే ఇలాగా మ్యారినేట్ చేసి పెట్టేసుకొని ఒక గంట పాటైనా కనీసం పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇవి వచ్చేసి చిట్టి ముత్యాల రైస్ అండి. వీటిని సాంబార్ జీరా రైస్ కూడా అని అంటారు. ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో చాలా ఈజీగా దొరుకుతుంది అండి. అలాగే కాస్ట్ కూడా ఇది మనకి బాస్మతి రైస్ కాస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి, ఇంచుమించు కాస్ట్ కూడా. చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్నగా ఉంటాయి రైస్, నా రెగ్యులర్ రైస్లానే ఉంటాయి, కాకపోతే చాలా చిన్న సైజులో ఉంటాయి. ఈ రైస్ని అయితే 1 కేజీ వరకు తీసుకున్నాను. వీటిని కూడా వాటర్ వేసేసుకొని తగినంత శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకుని ఒక అరగంట పాటు అయితే నానబెట్టేసుకోండి. ఇలాగ ఒక half an hour తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టేసుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. అలాగే ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకోండి. వీటిని చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి బాగా ఫ్రై అయినాయి అంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి వేగితే. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజుగా ఉండే ఉల్లిపాయల్ని ఇలాగ సన్నగా పొడవు కట్ చేసుకుని వేసుకోండి. అవి వేగుతూ ఉన్న టైంలోనే మరో పక్కన ఇలాగ మిక్సీ జార్ తీసుకుని అందులోకి గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా, నెక్స్ట్ పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా ఒక 4-5 వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా తుంపి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే డైరెక్ట్గా వేసేసుకోండి, లేదంటే ఇలాగ ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్నదైతే చాలా బాగుంటుందండి. మనము అలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దాన్ని వాడే కన్నా ఇలాగ అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మనకి కంప్లీట్గా బ్రౌన్ కలర్గా రాకూడదండి, జస్ట్ ఆ కలర్ లైట్గా చేంజ్ అవుతున్న టైంలో ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. వాటితో పాటు ఒక్క టమాటోని వేసుకోండి, కొంచెం పెద్ద సైజు ఉండే టమాటోని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పచ్చి వాసన అంతా పోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ chicken మొత్తాన్ని కూడా వేసేసుకోండి. అలా chicken మొత్తాన్ని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇంక ఇందులో మనం ఎలాంటి వాటర్ వేయకూడదు. మనకి అలాగ మూత పెట్టినప్పుడు ఆ చికెన్లో నుంచే వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే chicken మొత్తం కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదండి ఒక 2 అవర్స్, సో ఫాస్ట్గానే ఉడుకుతుందండి. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఈలోపు వేరొక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక 5 యాలకులు, దాల్చిన చెక్క, అలాగే ఒక 7-8 వరకు లవంగాలు వేసుకోండి. అలాగే జాపత్రి చిన్న ముక్క వేసుకోండి. అలాగే రాతి పువ్వు అంటారు కదా, స్టోన్ ఫ్లవర్ కూడా చాలా కొంచెం వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ధనియాలు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు, నెక్స్ట్ ఒక 10 వరకు మిరియాలు. వీటిని ఇలాగ డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఒక 1 మినిట్లో చక్కగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుందండి, అరోమా. అప్పుడు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని అయితే మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. ఈ మసాలా పొడి వేసి చూడండి ఎంత బాగుంటుందో ఈ చికెన్ పులావు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలాగ సాఫ్ట్గా కొంచెము మనకి ఒక 80% అలాగా ఉడుకుతుంది కదండి chicken. ఆ టైంలో కారం వేసుకోవాలి. ఇందులోకి మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం వేసాను. అలాగే కరివేపాకు, కొంచెం కరివేపాకు కూడా ఎక్కువే వేసుకోండి. ఈ పులావ్కి ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా మొత్తాన్ని కూడా వేసేసుకోండి. మసాలా పొడి ఇంకా వేరే ఎలాంటివి కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ హోమ్ మేడ్ మసాలా పొడితోటి ఈ చికెన్ పులావ్ భలే టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆ మసాలా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి మీరు తీసుకున్న ఏ కప్పుతో తీసుకున్నారో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. 1కి 2 చొప్పున వాటర్ వేసేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఈ వాటర్లో వేసిన సాల్ట్ కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి పులావ్కి సరిగ్గా సరిపోతుంది. కొంచెం లైట్గా సాల్ట్ ఎక్కువ ఉన్నట్లుగానే అనిపించాలి. ఇలాగ సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఇలాగ వాటరు రోలింగ్ బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలాగ వాటర్ తెరలే టైంలో ఎసురు ఇలాగ తెరులుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ మొత్తాన్ని కూడా వేసుకోండి. వాటర్ లేకుండా వేసుకోండి. వేసుకునేటప్పుడు ఇలా రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒకసారి గరిటెతోటి నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను, ఆప్షన్ అండి అది. ఇలా నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి మనకి అవి వేసిన ఎసురు రైస్ లెవెల్కి వచ్చేంత వరకు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఎసురు అనేది కంప్లీట్గా ఉడికినట్లుగా కనిపిస్తుంది. ఆ టైంలో ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకి వేసిన రైస్ అలాగే ఆ ఎసురు కూడా ఒకటే లెవెల్లో ఉన్నప్పుడు ఒకసారి నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోండి. లేదంటే మనకి వేసిన chicken పీసెస్ అన్నీ కూడా అడుగున అలా ఉండిపోతాయి. ఒకసారి స్లోగా కలుపుకున్నారంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి ఆ chicken పీసెస్ అంతా కూడా. ఇలాగ ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. ఇలాగ సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోండి. చక్కగా మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా ఉంటుంది రైస్. వేడివేడిగా తిని సింపుల్గా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిట్టి ముత్యాల చికెన్ పులావ్ ట్రై చేసి చూడండి ఒకసారి ఈ మసాలా పొడితోటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.